నగరంలో మిషన్ గ్రీన్ గుంటూరులో భాగంగా దశల వారీగా చేపట్టిన 5 లక్షల మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షించడం కూడా కీలకమని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు కోరారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం కావటి శంకర్రావు ఉన్నత పాఠశాలలో మొక్కలు నాటడం, విద్యార్థులతో మానవహారం, స్వచ్ఛ ప్రతిజ్ఞ చేపట్టారు. ఈ సందర్భంగా మేయర్, కమిషనర్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం జరిగేదని, ప్రస్తుతం నాలుగో శనివారం జరుగుతుందన్నారు. నగరంలో దశల వారీగా సుమారు 5 లక్షల మొక్కలు నాటేలా కార్యాచరణ సిద్ధం చేసుకున్నామని, విద్యార్థులు తమ ఇళ్లలో నాటడానికి ఏ మొక్కలు కావాలో హెచ్ఎంకి తెలిపితే అవి నగరపాలక సంస్థ నుండి అందిస్తామని తెలిపారు. కావటి శంకర్రావు ఉన్నత పాఠశాలలో మానవతా స్వచ్ఛంద సంస్థ సౌజన్యంతో మొక్కలు నాటుతున్నామని, వాటిని సంరక్షించడానికి విద్యార్థులు వాటిని దత్తత తీసుకోవాలని సూచించారు. మొక్కలు పెరిగి పచ్చదనం, పర్యావరణం ఆరోగ్యంగా ఉండటమే కాకుండా పరిసరాల్లో చల్లని నీడ కూడా ఉంటుందన్నారు.
కార్యక్రమాలలో చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
శ్రమదానం చేసి
ఈరోజు మనకి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దినోత్సవం అంటే ఈరోజు ఎవ్రీ థర్డ్ సాటర్డే గవర్నమెంట్ ఒక యాక్టివిటీ తీసుకుంటున్నాం. ఈ నెలలో మనం థర్డ్ సాటర్డే ఆ యాక్టివిటీ చేయలేకపోయాం, కంటిన్యూగా సెలవులు రావటం వలన ఇది ఫోర్త్ సాటర్డే ఈ నెలకి. కాబట్టి ఈరోజు ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం మానవతా స్వచ్ఛంద సంస్థ వాళ్ళు మరి చొరవ తీసుకొని మీ ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరు, టీచర్స్ అందరినీ కోఆర్డినేట్ చేసుకొని, లోకల్ కార్పొరేటర్ గారు కొంతమంది పెద్దలు వచ్చున్నారు, వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని మంచిగా గ్రీనరీ పెంచాలనే తలంపుతోటి ఈరోజు మనం చాలా మొక్కలు నాటుతున్నాము. మనం ఈ సంవత్సరం ఒక 5 లక్షల మొక్కలు నాటుకోవాలి. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ఇన్స్టిట్యూషన్స్, తర్వాత ఇళ్లల్లో, రోడ్ల మీద ఇవన్నీ కూడా ఒక 5 లక్షల మొక్కలు నాటాలని తలంపుగా పెట్టుకొని ఇప్పటికే ఒక దగ్గర దగ్గర 40,000 మొక్కలు మనం నాటడం జరిగింది. వేరే మరి ఇలాంటి వారి యొక్క సహకారంతో. పిల్లలు మీరంతా కూడా మీ మీ ఇళ్లల్లో ఏదైనా ఒక మొక్క లేదా 2 మొక్కలు నాటుకోవాలంటే మీరు మీ టీచర్స్కి, హెచ్ఎం గారికి మీ పేర్లు ఇవ్వండి. ఇస్తే మీకు కావాల్సిన మొక్క, ఏ మొక్క కావాలో కూడా హెచ్ఎం గారు ఉన్నారు కదా, మీరేమ్మా, మీరు మీ పిల్లలతో వాళ్ళ ఇళ్లలో ఏమైనా మొక్కలు నాటుకోవడానికి అవకాశం ఉంటే ఏ మొక్క కావాలి, ఫ్రూట్ బేరింగ్ ఇష్టపడతారు వాళ్ళు పిల్లలు జనరల్గా. ఆ మొక్కలు డీటెయిల్స్ తీసుకుంటే అవి మేము సప్లై ఇస్తాము. ఇక్కడ ఒకరోజు మంచి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర నాటుకుంటారు. ఇది చేయాలి. ఇట్లా చేస్తే మనం ఈ సంవత్సరం 5 లక్షల మొక్కలు కూడా నాటడానికి, ఇంకా మోర్ దాన్ that నాటడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా అభినందిస్తూ.